రెండోది, పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ ఈరోజు బాగానే ఉంది, మళ్ళా ఈ భూతం ఇక్కడ ఉంటుంది కదా, ఈ దుర్మార్గుడు ఉంటాడు కదా, ఉన్నప్పుడు రేపు కథ ఏంటి, మేము ఎందుకు రిస్క్ చేయాలి మీ రాష్ట్రానికి అనే ఆలోచన ఉంటుంది. ఒక బ్రాండ్ ఇమేజ్ మొత్తం బ్రాండ్ ఇమేజ్ మొత్తం సఫర్ అయిపోయింది. ఎవరిని అడిగినా ఇంకా కూడా ఆలోచిస్తాం, చేస్తాం, అన్నీ బాగానే ఉన్నాయి, మీ ట్రాక్ రికార్డు బాగుంది, మీ రాష్ట్రంలో మళ్ళా నమ్మకం ఏంటి మాకు, మీరు ఎట్లా అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారు అని అడిగే పరిస్థితి వచ్చింది. This is the case study. ఒక వ్యక్తి అధికారాన్ని తీసుకుని భావితరాల భవిష్యత్తు నాశనం చేశాడు, ఒక శాపంగా మారాడు. ఏ పాపం చేశారండి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు? రాజధాని లేదు అని చెప్పుకొని పాపం ఏం చేశారు వీళ్ళు? ఇక్కడుండే వాళ్ళు ఓకే, అవకాశాల కోసం బయట పోతే పర్లేదు, కానీ ఇక్కడ అవకాశాలు లేక బయట పోవాల్సిన కర్మ ఏం పట్టింది? తెలివితేటలు లేవా? ఇక్కడ వనరులు లేవా? ఇక్కడ అవకాశాలు లేవా? ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. గోదావరి, కృష్ణ పుణ్య నదులున్నాయి, బంగారు పండించే భూములు ఉన్నాయి, రైతాంగం ఉన్నారు. Andhra Pradesh rice bowl of India, దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం ఇది. తీర ప్రాంతం, భారతదేశంలో నెంబర్ వన్ ఇది. వెయ్యి కిలోమీటర్లు ఈస్ట్ కోస్ట్లో సన్ రైజ్ స్టేట్ ఇది. ఎన్నో పోర్ట్లు. మళ్ళీ ఈరోజు ప్రపంచం అంతా పోయి రాణించే యువత ఈ రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు లేకుండా అయింది. ఇది చాలా బాధ. ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి ప్లేస్ని రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా అనేది ప్రజలు ఆలోచించాలి. ఈ ఆవేశంగా నేను మాట్లాడడం కాదు, ఏదో మంది పెట్టారు నేను ఆలోచించడం కాదు. కానీ ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం పదే పదే చెప్తున్నా, మీరు మరిచిపోకుండా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వ్యక్తి ఇలాంటి పోస్టుకు అర్హుడా, రాజకీయాలకు అర్హుడా అని కూడా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఎన్ని జరిగాయి పీడకల, now rebuild, ఎట్లా రీస్టార్ట్ చేయాలి, ఎట్లా రెస్టోర్ చేయాలి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్, బ్రాండ్ ఇమేజ్ మళ్ళా అంచెలంచెలుగా నమ్మకాన్ని ఎట్లా కల్పించాలి, vision to create a world class capital which boost the image of the state and improves the confidence of the people. మళ్ళీ ప్రజలకు నమ్మకం రావాలి, మళ్ళీ రాష్ట్రం నిలబడాలి. ఇది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడి నుంచే, ఎక్కడైతే బూడిద చేసిన ఈ ప్రాంతం నుంచే మళ్ళా బంగారు భవిష్యత్తుకి నాంది పలకాలి. అది డెఫినెట్గా జరగాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, అందుకే ప్రజా రాజధాని అమరావతి ఏ ఒక్కరి రాజధాని కాదు, ఏ ఒక్కరి కోసరం కాదు. అందుకే డే వన్ ప్రజా రాజధాని అని పేరు పెట్టాం. ఉపాధి కల్పన, సంపద సృష్టి, పేదరిక నిర్మూలన. ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధికి ఆదాయ వనరు వనరు మన అమరావతిగా ఉండాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు కల్పించే కల్పవల్లి అమరావతిగా ఉండాలి. ప్రతి పంచాయతీ సంక్షేమానికి నిక్షేపం మన ప్రజా రాజధాని. ప్రతి తెలుగు బిడ్డ ప్రపంచంలో ఎక్కడున్నా గర్వపడే విధంగా ఉండాలి. నాది అమరావతిని చెప్పుకునే పరిస్థితి రావాలి. అందుకే డెవలప్ అమరావతి, గ్రో ఏపీ, దానికోసమే ఇప్పుడు ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం. కొత్తగా తయారు చేసేది ఏమీ లేదు. పాతగా తయారు చేసే చేసినటువంటి ఏవైతే విజన్ డాక్యుమెంట్ ఉందో, మాస్టర్ ప్లాన్ ఉందో దాన్ని చేస్తూనే ఇంకా ఏదైనా ఇంప్రూవ్డ్ వర్షన్స్ వస్తాయో కూడా తీసుకొని ముందుకు పోతాం. That is our commitment.
రాజధాని ఆగిపోవడం వల్ల ఈ రాష్ట్రానికి కలిగిన ఎకనామిక్ లాస్ ఎంత ఉంది అని వచ్చినాయి సార్.
అందుకే నేను ఒక మాట చెప్పాను, ఎంత అని చెప్పలేకుండా ఉండే పరిస్థితి ఉంది. ఒక్క విషయం మీరు చూస్తే ఆ రోజే ఎకరా పది కోట్ల రూపాయలు అమ్మే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి భూమి అడిగేవాడే లేడు. ఒక ఎకరా పది కోట్ల రూపాయలంటే చుట్టుపక్కల అన్ని భూములు మీరు లెక్కేస్తే ఈ ఐదేళ్లలో అమరావతి ఇదే మాదిరిగా పనులు జరుగుంటే, ఇక్కడ భూములు అమ్మిన వాళ్ళు బయట భూములు కొనడం మొదలు పెడితే ఇది ఒక సైకిల్. మొత్తం హైదరాబాద్లో డబ్బులు సంపాదించి ఆదిలాబాద్లో భూములు కొంటున్నారు. మారుమూల ప్రాంతంలో భూమి వాల్యూ పెరిగింది. ఎందుకు పెరిగింది? ఇక్కడ డబ్బులు సంపాదించిన వాడు ఇక్కడ పనిచేస్తూ ఆదిలాబాద్లో ఫామ్ హౌస్ కట్టుకొని అక్కడ శుభ్రంగా వీకెండ్ పోయి పనిచేసుకుంటూ మళ్ళీ వచ్చే పరిస్థితిలో ఉన్నారు. అదే అభివృద్ధి, అదే సంపద సృష్టి. రెండోది, ఇక్కడ ఈ ఐదేళ్లలో వచ్చుంటే నాలెడ్జ్ ఎకానమీలో కొన్ని లక్షల మందికి బిల్డింగ్లన్నీ కట్టిన తర్వాత యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడదాం అనుకున్నాం. యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాంట్లో రీసైక్లింగ్లో మళ్ళీ ప్రభుత్వానికి ఆదాయం ఒక ఇరవై ముప్పై వేల కోట్లు వచ్చేసేది. ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, కన్జంప్షన్లో జిఎస్టీ వస్తుంది, ఎక్స్పెండిచర్లో వస్తుంది. ఇది ఎకానమీలో ఒక ఇదనమాట. ఎకానమీ అంటే ఒకటి ఉత్పత్తి చేయాలి, ఒకటి కన్జ్యూమ్ చేయాలి, అంతే. అది ప్రోడక్ట్ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది, ఎన్నేళ్ళు పట్టింది? ఇరవై ఐదేళ్ళు.
ఎక్కడికి వెళ్ళింది? ఊహించిన పరిణామాలు వచ్చాయి. ఎట్లొచ్చాయంటే ఒక్కొక్కసారి స్టెప్ బై స్టెప్ ముందుకు పోతూ ఉంటే యాడ్ అవుతూ ఉంటాయి, అది యాడ్ అయ్యేది. ఆ విధంగా కొన్ని లక్ష ఒక్క ఎనిమిది వేల ఎకరాలు, ఎకరా ఇరవై కోట్ల రూపాయలు చేసింది అనుకోండి ఇప్పటికి పదేళ్లలో. What is the income? ఒక లక్ష అరవై వేల కోట్లు.
అదే.
ఒక్క ఎనిమిది వేల ఎకరాలు ప్రభుత్వ భూమి మాత్రమే ఇరవై కోట్లకు మనం అమ్ముకోనంటే దీ ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాల్యుయేషన్ పెరిగిపోతుంది, సంపద సృష్టించబడేది. లేబర్ దగ్గర నుంచి బాగా అమరావతిలో మనం పెట్టినటువంటి విట్, ఎస్ఆర్ఎం అలాంటి యూనివర్సిటీలో పేద పిల్లలు చదువుకుంటే ప్యాకేజీ కోటి రూపాయలు ఇస్తున్నారు సంవత్సరం. ఇంకా తెలివితేటలుంటే ఇంకా ఎక్కువ వస్తున్నాయి డబ్బులు. అదే కదా చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్పారు. అలాంటి one of the world class institutions ఇక్కడ తేవాలని, ఇండియాలో ఉండే టాప్ టెన్ ఇక్కడ రావాలి యూనివర్సిటీస్, టాప్ టెన్ కాలేజెస్ రావాలి, టాప్ టెన్ స్కూల్స్ రావాలి, టాప్ టెన్ హాస్పిటల్స్ రావాలి. That is the spirit మనం తీసుకునింది. దానికి ఏమి ఇస్తున్నాం? కొంత ల్యాండ్ ఇస్తున్నాం, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళే పెట్టుకుంటున్నారు. దానివల్ల ఈరోజు ఎస్ఆర్ఎం ఉంది, ఇరవై వేల మంది పిల్లలు పనిచే చదువుకుంటున్నారు. దాంట్లో సగం మంది అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. ఏమైంది? అన్ని రాష్ట్రాల నుంచి పిల్లలు వచ్చి మన పిల్లలు చదివే కొందికి ఇంటిగ్రేషన్. మనం మనమే కూర్చున్నప్పుడు కొన్ని ఆలోచనలు రావు, అందరూ కూర్చున్నప్పుడు ఆ కల్చరల్ ఎక్స్చేంజ్ కానీ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కానీ ఇవన్నీ జరుగుతాయి. అందుకే మన వాళ్ళు మనం సింగపూర్ పంపిస్తాం, అమెరికా పంపిస్తాం మన పిల్లల్ని. అలాంటి ఇన్స్టిట్యూషన్స్ మనం క్రియేట్ చేసుకోలేకపోతే క్రియేట్ చేయగలుగుతాం. ఆ స్పిరిట్ ఇక్కడ తీసుకున్నాం.
వెళ్తున్నారు కదా, ఈ అమరావతి గురించి కేంద్రం ముందు ఏమన్నా ప్రతిపాదనలు అయితే?
అన్ని విషయాలు మాట్లాడతాం, not only Amaravati, అన్ని విషయాలు మాట్లాడతాం. మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏమేమి మాట్లాడాలో అందరం కలిసి పోటీ చేశాం, మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. అదే మరి ఎన్డీఏ పార్ట్నర్స్గా పోటీ చేశాం. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎక్స్ప్లెయిన్ చేసి కేంద్ర సహకారం కూడా తీసుకొని మళ్ళీ పునర్నిర్మాణం ప్రారంభం కావాలి.
సార్ రీబిల్డ్కి సార్
ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి సార్ ఈ వర్క్?
One by one by one
sir రీబిల్డ్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఎప్పటి నుంచి మళ్ళీ వర్కులు స్టార్ట్ అవుతాయి సార్ ఇవి?
ఒక అంచనా ఏమన్నా వచ్చిందా సార్? ఇప్పుడున్న పరిస్థితులు మనం చూసాం ఓవరాల్గా.
అంటే మీకు నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. రియల్గా నాకంటే బాధపడేవాడు ఎవడు ఉండడు రాష్ట్రంలో. ఇప్పటికి కూడా నా జ్ఞాపకం, హెలికాప్టర్ తెప్పించి ప్రధానమంత్రి రాకమునుపు టూ డేస్ నేను తిరిగి ఇంచ్ బై ఇంచ్ ఈ పవిత్రమైన మట్టిని నీళ్లతో కలిపింది డ్రాప్ చేస్తూ వచ్చాను, అవర్స్ టుగెదర్. అంటే ఒక యజ్ఞం.
ఆ యజ్ఞం ఎందుకు చేశాను నేను? ఈ ప్రాంతం మొత్తం పవిత్రంగా తయారు కావాలి, ఎలాంటి శక్తులు అడ్డుపడకూడదు, దుష్ట శక్తులు అట్ట కడాన వీళ్ళు దుష్ట శక్తులు కొన్ని వీళ్ళ ఎక్కడ దిష్టి తగులుతుందేమో అది కూడా తగలకూడదు అనుకున్నాం. కానీ మనం ఎన్ని చేసినా ఆ దుష్ట శక్తుల నుంచి అమరావతి కాపాడుకోలేకపోయాం. That is the fear, బాధ, ఆవేదన. But God is great.
సరే, రైతులకు సంబంధించి పది సంవత్సరాలు యాన్యుటీ పీరియడ్ అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అన్నీ ఆలోచిస్తామండి.
Sir, investor confidence
ఆలోచించి అందరితో మాట్లాడాక అందరి అభిప్రాయాలు తీసుకొని ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేస్తాం.
ఈ పునరుద్ధరణ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
నిన్నటి నుంచే స్టార్ట్ కావాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది లేదు, స్టార్ట్ చేయాలి. నేను అధికార యంత్రాంగానికి చెప్పాం, నారాయణ గారు ఇక్కడ ఉన్నారు, they will start.
sir investor confidence
Sir sir ఇప్పుడు
Avinash Pujari from P T I.
restore చేయడానికి ఏం చేయబోతున్నారు?
One minute, one minute please.
Sir, my name is Avinash Pujari from P T I. Sir, I have two questions for you. Uh, what was your targeted duration uh, when you were uh, in the government last time uh, to deliver uh, Amaravati as a, a Singapore model, and what is your target now, which you have given to your officials?
No, always you cannot fix targets or time-bound program. In a fast way, quickest way, what all you can do it, you have to execute it. Hyderabad, Cyberabad city. First high-tech city I constructed. Then I moved forward. Then I marketed all over the world about I T. Some companies have come. Then I S B has come. Then uh, we started uh, national games. Gachibowli we started. Then I conceived Outer Ring Road, then airport, then Vanpic City. Always one by one, it all depends upon the, at that time, what is the investment it will come, how to promote, that is important for a city building. Creative way, you have to move forward, not in a static way, or you, you can fix a building to construct, but not a city. One building you want to connect, what you need, one plan, money, one contractor. You can build one year, two years. It is not a building, it is a city promoted by various people. Has to build this city, not one person or one agency or one company.
Sir financial crisis కూడా చాలా పెద్ద
sir.
Second question to you is, uh, the farmer has given quite a, a land to you.
ఎత్తున ఉంది.
So uh, they, they agitated for the development uh, of Amaravati, and they, many cases were booked uh, on them. So will there be a, a call for it also?
No, what I'm saying, all cases unnecessarily harassment has been done towards them. We will uh, review everything. We will do justice for them. And also five years they are on the roads to protect Amaravati.
Ultimately, they begged people, they collected some funds, they sold some money, some properties, or with their earnings, they spent huge money for courts by engaging advocates.
Sir.
Sir sir
You know, uh, judiciary also sometimes justice. We have to do something, then only justice will be done. They have done everything possible. Now how to protect them, we will protect.
C M sir, Vijay sir from A B P network sir. రెండు క్వశ్చన్ సార్. ఒకటి పొలిటికల్గా మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది, రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది. కాకపోతే ఆ టైంలో మీకు ఎదురుదెబ్బ జరిగింది ఎలక్షన్స్లో, అంటే మిగతా ప్రాంతాల్లో వదిలేయండి, ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడే మీకు పార్టీ ఎదురుదెబ్బ తగిలింది. కానీ ఐదేళ్ళు గడిచేసరికి ఒక ట్రెమెండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు. అంటే ఈ ట్రాన్సిషన్ని మీరు ఎలా చూస్తున్నారు? మీ విజన్ని వాళ్ళు అప్పుడు అర్థం చేసుకోలేకపోయారా? రెండో క్వశ్చన్, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూరకాలం కావచ్చు, మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్ళి కడపలో పెడతాను, శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లీగల్గా అమరావతి ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లీగల్గా ఏదైనా అవకాశం ఉందా?
రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి. ఎ- ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అయ్యింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది. మళ్ళా పదేళ్ళు పట్టింది. ఈ రాష్ట్రం కూడా ఐదేళ్ళు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది, కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కి పోయే సమస్య ఉండదు. That is my determination.
Sir, Swiss challenge పద్ధతిలో.
Sir.
అన్నీ కూడా లీగల్ హర్డిల్స్ అన్నీ తప్పించి పాజిటివ్గా అమరావతిని కట్ట నిర్మాణం చేయడానికి ఎలాంటి అవసరాలు ఉన్నాయో, ఎలాంటి అవకాశాలు అన్నీ ఉపయోగించి మళ్ళీ ముందుకెళ్తాం. లీగల్గా ఏం చేయాలని ఇక్కడ మీకు స్పర్ ఆఫ్ the moment ఇచ్చేసేస్తా, ఇది విత్డ్రా చేస్తాను కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేస్తాం. త్యాగం చేసిన వాళ్ళపైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం. అన్నీ చేసి మళ్ళీ is out చేసి ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది.
సార్ సార్ గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విచ్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చి మందడం సిబిడి సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అని ఒకటి స్విచ్ ఛాలెంజ్ అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారా అట్లా?
ముందుకు తీసుకెళ్తాం. ఏది స్విస్ ఛాలెంజ్ అన్నీ కూడా వర్కౌట్ చేయాలి. అప్పుడు కూడా స్విచ్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి ప్రపంచమంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం. ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం. మంచి రోడ్డు వేయాలా, మంచి వసతులు ఇవ్వాలా, ఇవన్నీ వేసి దేనికోసం వేస్తాం? మంచి కంపెనీలు రావాలా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా, సంపద సృష్టించాలా, అందుకే కదా. అలాంటి చేసే ఎక్స్పర్టైజ్ ఉండే కంట్రీస్ ముందుకు వస్తే వాళ్ళ సర్వీసులు ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు. వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, కంట్రీస్ కానీ. అలాంటి సంస్థే సింగపూర్ సంస్థ. దాన్ని తరిమేసినటువంటి హీన చరిత్ర గత ప్రభుత్వంది. వాళ్ళు ఇప్పుడు వస్తారా రారా, వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళకంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ లేదు ప్రపంచంలో, ఇంకెత్తుక్కోవాలి మనం.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ చాలా మనం స్థలాలు ఇచ్చాం సార్. తర్వాత ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో మనం చేయగలిగిన ప్రాజెక్టులు. అవి మొదలు పెడితే అట్లీస్ట్ ముందు అట్లీస్ట్
ఆల్రెడీ స్టార్టెడ్, ఆ అటెంప్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు. నూట ముప్పై రెండు ఆర్గనైజేషన్లకు గాను నూట ఇరవై రెండు మంది రాలేదు. మొన్నే మీరు చూశారు, All India Institute of Medical Science నేను ల్యాండ్ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, నీళ్లు ఇవ్వకుండా మూడు వందల బెడ్స్తో ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. తొమ్మిది వందల యాభై బెడ్లు ఆపరేట్ చేయాలి అంటే మీరు ఊహిస్తారా దీన్ని?
ఓపీ కూడా తగ్గించారు.
ఓపి కూడా తగ్గించారు, నీళ్ళు లేవు. ఎవ్రీడే యాభై ట్యాంకర్లు అరవై ట్యాంకర్లు తీసుకురావాలి. మొత్తం హాస్పిటల్లో పేషెంట్ల వెహికల్స్ కాదు, అక్కడ మొత్తం వాటర్ తీసుకొచ్చే ట్యాంకులు ఉన్నాయి. ఆ పరిస్థితికి వచ్చారు. ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు వస్తాయో తెలియదు.
Sir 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 ఇప్పుడు
Sir sir Amaravati is
One by one, one by one, fast, only one or two.
sir
Sir, sir, if you re- if you if you if you think a bit and uh, if you have realized or not, Amaravati is a greenfield city. At the same time, another city is also being built in Saudi Arabia called Neom by Mohammed bin Salman. So, would you collaborate with them? Would you, because they have gone ahead, I think. So, in in in, in
We'll we'll work it out. Best cities, top six cities they have mentioned at one stage. World best or upcoming city. ఎందుకు వాళ్ళకి పదకొండు వేసి నాకు నూట అరవై నాలుగు సీట్లు మాకెందుకు వేశారు మా కూటమికి?
సార్, గతంలో
నమ్మకమే కదా, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. But I have to fight. నేను ఈ కష్టాలు నష్టాలు మీ ద్వారా ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయాలి నేను ఇప్పుడు.
Right sir.
That is my duty.
Sir, to regain confidence of investors, మనకి ఏదైనా ఒక స్ట్రక్చర్ అయినా కంప్లీట్ చేయడానికి is there any possibility to make it a role model development?
No no it is a continuous process. ఈరోజే కూర్చొని ఇన్వెస్టర్స్ అందరినీ మీరందరూ వచ్చేయండి వారు ఒక మాట చెప్పారు. నూట ముప్పై మంది యాక్సెప్ట్ చేశారు ఆ రోజు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ కానీ. అందులో ఒక నాలుగో ఐదో వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదు. మిగిలినటి వాళ్ళందరినీ సౌండ్ చేస్తాం, ఎవరితో రాకపోతే కన్విన్స్ చేస్తాం. ఆ రోజు కూడా పాలసీ మీరు పెట్టుకుని చూస్తే top ten universities in the country I want invite. Top ten ఎట్లా ర్యాంకింగ్ నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు. దేశంలో first top ten ranking various organizations ranking చేస్తాయి. వాళ్ళలో ఒక ten top ten international schools, top ten hospitals, schools, ఇట్లా బెస్ట్ పీపుల్ అందరినీ తీసుకురావాలనుకున్నాం. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ అప్రోచ్ అవుతాం. టాప్ టెన్ రాకపోతే టాప్ ఫిఫ్టీన్కి వెళ్తాం. కానీ one by one how to build will build will bring.
Sir, ఏవైతే ఏవైతే నిర్మాణ సంస్థలు మధ్యలో వదిలిపెట్టారో సార్, వాళ్ళకి బకాయిలు ఉన్నాయా? ఆ బకాయిలు చెల్లిస్తే వాళ్ళు విల్లింగ్ ఉన్నారా రావటానికి మరలా, లేకపోతే మార్చాలా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి బకాయిలు ఉన్నాయి, వాళ్ళకి బకాయిలు చెల్లించాలి. ఖజానా ఖాళీగా ఉంది, ఇక్కడ సమస్యలు ఉన్నాయి. దీన్ని దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అదే మాదిరిగా ఈరోజు ఎంత భయంకరం అంటే ఈ రూమ్లో కూర్చొని రివ్యూలు చేశాను, చేస్తున్నా. కొన్ని డిపార్ట్మెంట్ మాత్రం అత్యవసరంగా చేశాను. నెక్స్ట్ వీక్ నుంచి ఫుల్ ప్లెడ్జ్లో తీసుకుంటున్నా. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నెవర్ I have ఈ టైప్ ఆఫ్ లెగసీ నేను ఎప్పుడు చూడలా. అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆఫీసర్లు రివ్యూ చేశాను, ఫుల్ కాన్ఫిడెన్స్, జోష్, ముందుకు తీసుకుపోయా. అప్పుడు ఇబ్బందులు ఉన్నాయి. రెండోసారి వచ్చాను, ఈ పరిస్థితి నాకు లేదు, నేనే ఉన్నాను. మూడోసారి వచ్చాను, అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కొత్త రాష్ట్రం, సవాళ్ళ ఛాలెంజెస్, పరిగెత్తమంటే పరిగెత్తే యంత్రాంగం. ఇప్పుడు వచ్చిన తర్వాత యంత్రాంగం డల్ అయిపోయారు, అలవాట్లు మారిపోయినాయి, వ్యవస్థ మొత్తం డెస్ట్రాయ్ అయిపోయింది, సిస్టమ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి.
మేము వదిలిపెట్టిపోయింది ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు మేము చూస్తే మొత్తం రాష్ట్రంలో మున్సిపాలిటీలో మస్కటోస్ ఉండే స్పాట్స్ ఎన్ని ఉంటాయి అని మేము రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసి బ్లాక్ స్పాట్స్ ఆ రోజు ఇరవై వేలు ఉన్నాయని ఐడెంటిఫై చేసాం. ఆ ఇరవై వేలు ఎవ్రీ ఇయర్ మూడు నెలలకు ఒకసారి పదైదు పది ఐదు నాలుగు అట్లా అయ్యి జీరోకి రావాలని అప్పట్లోనే డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి అవన్నీ ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం. ఇప్పుడు ఏమీ లేవు. చెత్త తీసేవాళ్ళు లేరు, చెత్త వేసేవాళ్ళు ఉన్నారు.
సార్, రాజధాని అభివృద్ధికి వాలంటీర్గా సపోర్ట్ చేయడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఎలా,
డెఫ అందరినీ తీసుకుంటాం. ఇప్పుడు కొంతమంది నిన్న కూడా వచ్చారు, ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు, కొంతమంది పది లక్షలు ఇస్తున్నారు. ఆ స్ఫూర్తి ఉంది, స్ఫూర్తి ఉంది. కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ళ సహకారం తీసుకుంటూనే మనం అంచెలంచెలుగా ముందుకు పోవాలి. Will move forward with
అంటే దానికి ఏమన్నా స్పెషల్ లైన్ తీసుకుంటారు అంటే ఏదన్నా ఒక
డెఫ లైన్ ఏమి లేదు, ఆకాశమే హద్దు. నువ్వు ఒక ఆలోచన ఇస్తే దాన్ని కూడా అమలు చేస్తా, ఇంకొక ఆయన ఒక ఆయన ఆలోచిస్తే అది కూడా అమలు చేస్తా.
సార్, రాజధానిలో
Sir sir roads damage చేశారు
నా నా మనస్తత్వం అదే, గుర్తుపెట్టుకోవాలి.
రాజ్ రాజ్.
కదా.
ఒక్క విషయం మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు ఫిక్స్డ్ ఐడియాలజీ కానీ రిజర్వేషన్స్ ఉండవు. నా ఆలోచన ఒకటే, నేను చేసే ప్రతి ఒక్క పని నా ప్రజలకు లాభం జరగాలి. అది ఏ పనైనా కావచ్చు. రోజు రోజుకు వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి. పేదవాడికి అండగా ఉండాలి. పేదవాడికి అండగా ఉండాలంటే సంపద సృష్టించాలి. మళ్ళీ వాళ్ళని ఏ విధంగా చేయాలనో మనం మీరు చూశారు, కష్టాలు ఉన్నాయి. నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చాం. ఇవ్వడం కాదు, రాగద్వేష కొంతమంది అన్నారు, ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఇచ్చుకున్నారన్నారు. కాదు, ఫస్ట్ అందరికి ఇవ్వండి, అనర్హులు ఉంటే తర్వాత చూసుకుంటాం, కానీ కక్ష విధానం ఎక్కడా ఉండడానికి వీల్లేదన్నా ఇచ్చాం. ఆ విధంగా ఏది చేసినా కూడా ప్రజాహితం కోసమే పనిచేస్తాం తప్ప ఇంకోటి కాదు. In course of time you are going to witness. Thank you.